నమస్తే అండి, KSBS Creationsకి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి Kakarakaya vulli karam అండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా చేసి చూడండి, చేదు ఉండదు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. దీనికోసం ముందుగా కాకరకాయలను శుభ్రంగా కడిగి ఒక ఇంచు మందం ఉండేలాగా ఇలా రౌండ్గా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్లో ఉన్న వైట్ పార్ట్ని ఈ విధంగా ఒక చాకుతో తీసేసుకోవాలండి. మనం ఇందులో స్టఫింగ్ చేస్తాం కాబట్టి ఈ వైట్ పార్ట్ని అనేది తీసేయాలి. అలాగే ఈ వైట్ పార్ట్ని మనం పడేయొద్దండి, తర్వాత దీన్ని కూడా వేయించుకుందాము. ఇది లేతగా ఉంది కదండి, దీనిలో గింజలు కూడా లేతగా ఉన్నాయి కాబట్టి పడేయకుండా లాస్ట్లో వీటిని వేయించుకుంటే టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ పక్కన పెట్టుకుందాము. స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పును వేసుకుందాము. అలాగే ఒక స్పూన్ వరకు మినపప్పును వేసుకోవాలి. ఈ రెండు పప్పులను కూడా లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ వేయించుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక చెంచా వరకు ధనియాలను కూడా వేసుకోవాలండి. ఈ ధనియాలను కూడా వేసుకొని ఒకసారి కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక స్పూన్ వరకు నేను పచ్చి కొబ్బరి ముక్కలను తీసుకుంటున్నానండి. పచ్చి కొబ్బరి ముక్కలను కూడా కొంచెం వేయించుకుంటే బాగుంటుందండి. ఎండు కొబ్బరి బాగోదండి, ఇందులోకి పచ్చి కొబ్బరి అయితేనే బాగుంటుంది. అలాగే చివరిగా ఒక స్పూన్ జీలకర్ర వేసి ఒక్క నిమిషం పాటు వేయించుకొని మనం ఇవి ప్లేట్లోకి తీసేసుకోవచ్చండి. ఈ పప్పులన్నీ తీసేసుకున్నాక ఈ కళాయిలోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలను వేసుకొని వేయించుకోవాలండి. ఉల్లిపాయలు మరీ వేగనవసరం లేదు, పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. అలాగే దీంట్లోకి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా చింతపండును వేసుకొని వేయించుకోవాలండి. ఇవి ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత వీటిని ఒక గిన్నెలోనికి తీసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక 2-3 చెంచాల వరకు ఆయిల్ని వేసుకోవాలి. అది వేడైన తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఈ కాకరకాయలు వేగేసరికి మనం ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించుకు పెట్టుకున్న పప్పుల్ని ఇందులో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక 2 చెంచాల వరకు కారాన్ని వేసుకోవాలండి. ఆ తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి దీంట్లోకి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని, సరిపోకపోతే ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవాలండి. మరోపక్క మనకు కాకరకాయలు వేగాయండి. కాకరకాయలు ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇవన్నీ గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం కాకరకాయల నుంచి తీసేసిన వైట్ పార్ట్ని కూడా వేసి ఈ విధంగా ఎర్రగా వేయించుకొని ఇవి కూడా ఒక ప్లేట్లోనికి తీసేసుకోవాలి. ఇదే విధంగా ఈ కాకరకాయలు మొత్తాన్ని వేయించుకోవాలి. కాకరకాయలు అనేవి ఇలా సాఫ్ట్గా వేయించుకుంటే సరిపోతుందండి, మరీ గట్టిగా వేయించుకోవద్దు. ఇప్పుడు దీంట్లోకి స్టఫింగ్ చూద్దాము. మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇలా ఒక్కొక్క కాకరకాయలోకి మనం స్టఫింగ్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని కాకరకాయ ముక్కల్లోకి స్టఫింగ్ చేసుకొని ఇవి పక్కన పెట్టుకోవాలి. అలాగే మనకి స్టఫింగ్ అనేది కొద్దిగా మిగిలిందనుకోండి, ఇది కూడా ఒకసారి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కళాయిలో నూనె ఉంటే ఏమీ లేదు, లేకపోతే మాత్రం ఇంకొక 2 చెంచాలు వేసుకొని మనం స్టఫింగ్ చేసుకున్న కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా ఇందులో వేసేసుకొని, మనకు కొద్దిగా స్టఫింగ్ మిగిలింది కదా అది కూడా వేసుకొని మిక్సీ జార్లో కొన్ని వాటర్ పోసుకొని తిప్పి ఇందులో పోసుకోవాలి. అలాగే మనం వేయించి పెట్టుకున్న కాకరకాయలోని వైట్ పార్ట్ను కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కదపకుండానే ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత ఈ విధంగా ఒకసారి కలిపేసి ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. మూత పెట్టాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. మధ్యలో 1-2 సార్లు కలుపుకుంటూ. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే kakarakaya vulli karam రెడీ అండి. ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.